వార్తలకు తిరిగి స్వాగతం. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం చిట్టపూర్ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థినులకు ఉచితంగా సానిటరీ నాప్కిన్లను పంపిణీ చేశారు. విద్యార్థి దశ నుంచి వ్యక్తిగత పరిశుభ్రతపై అవగాహన కల్పించేందుకు Hope for Life Foundation, Pratima Foundation ప్రతినిధులు ఈ కార్యక్రమాన్ని చేపట్టాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్, సర్పంచ్ సాయికుమార్, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
చిట్టాపూర్ గ్రామ హై స్కూల్ పిల్లలకు ముఖ్యంగా వ్యక్తిగత శుభ్రతలో భాగంగా నాప్కిన్స్ అనేది ఖచ్చితంగా 6 గంటలకు ఒకసారి మార్చుకోవాలనే విషయంపై వాళ్ళకి అవేర్నెస్ కల్పించడం అనేది జరిగింది. పిల్లలందరూ క్లాత్లు కాకుండా వాళ్ళ వ్యక్తిగత శుభ్రతను పాటిస్తూ ప్యాడ్స్ను వాడుతూ తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా, వాళ్ళ అమ్మ వాళ్ళకి కానీ వాళ్ళ అక్క వాళ్ళకి కానీ అందరికీ అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆర్థికంగా బాగాలేని పిల్లలు కూడా ఇక ముందు రెగ్యులర్గా నాప్కిన్సే వాడతాము, ఇంట్లో వాళ్ళని కూడా మార్పు తీసుకొస్తాం అనేది విషయం అయితే పిల్లలు చెప్పారు.
మా స్కూల్కి హోప్ ఫర్ లైఫ్ ఫౌండేషన్ నుండి మరియు ప్రతిమ ఫౌండేషన్ నుంచి శ్రావణి అండ్ శ్రీలత మేడం గారు వచ్చి పిల్లలకి వ్యక్తిగత పరిశుభ్రత పట్ల అవగాహన కల్పించడం జరిగింది. వాళ్ళలో చైతన్య స్ఫూర్తిని పెంచి వాళ్ళు క్లాత్స్ వాడకుండా నాప్కిన్స్ వాడుతూ, ఆ తర్వాత ఈ నాప్కిన్స్ వాడకం యొక్క ఉపయోగం తెలిపి మళ్ళీ మరియు పిల్లలకి 6 నెలల పాటు వాళ్ళు ఉచితంగా ప్రొవైడ్ చేస్తామని చెప్పడం కూడా ఇది హర్షించదగ్గ విషయం.